ప్రోగ్రామ్ని, ఈ యొక్క ప్రోగ్రామ్ లేటుగా స్టార్ట్ అవుతున్నందుకు దయచేసి మమ్మల్ని అందరినీ క్షమించండి. ముఖ్యంగా ఈ యొక్క Ambedkar's revolution of knowledge second టాక్గా విశాఖపట్నం ఈ యొక్క మెగా సిటీలో ఈరోజు జరుపుకుంటున్నటువంటి ఈ యొక్క ప్రోగ్రాంకి మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేక జైభీములు తెలుపుతూ, మరి ఈ యొక్క Hindu code bill and honour killings మీద జరగబోయే ఈ యొక్క అంశాన్ని మరి మనం చర్చించుకోబోతున్నాం. మరి ప్రేమగా పెళ్ళాడితే పరువుగా చావాలా అనే ఈ టైటిల్ ముఖ్య ఉద్దేశం ఈ రోజున సమాజంలో మహిళల మీద జరుగుతున్నటువంటి అత్యాచారాలు కావచ్చు, మరి అనేక రకాల సెక్సువల్ అబ్యూజెస్ కావచ్చు, ప్రతి ఒక్క ప్రదేశంలో కూడా ప్రతినిత్యం జరుగుతూ ఉన్నాయి. మన దేశంలో చూసుకున్నట్లయితే ప్రతి నిమిషానికి 7 మహిళలు మరి అనేక రకాలుగా హింసించబడుతూ ఉన్నారు. హిందూ కోడ్ బిల్ అనేది ఒక ప్రత్యేకించి మహిళలకి ఏమైతే హక్కులు కల్పించాలో తెలియపరుస్తూ ఈ యొక్క హిందూ కోడ్ బిల్ గురించి అంబేద్కర్ గారు ఆయన యొక్క కేంద్ర మంత్రి పదవిని కూడా వదులుకోవడానికి కూడా ఇష్టపడ్డారు. కానీ మహిళలకి ఖచ్చితమైన హక్కులు రావాలి అని మరి ఆయన మన కోసం మనకి ఈ యొక్క హిందూ కోడ్ బిల్లుని తేవడం జరిగింది. అలాగే ఈ రోజున జరుగుతున్నటువంటి పరువు హత్యల్లో చూసుకున్నట్లయితే అమృత ప్రణయ్ కేసు అందరికీ తెలిసిన విషయమే. మరి ఇలాంటి 1-2 కేసులు మాత్రమే బయటికి కనపడుతూ ఉంటాయి. మరి కనపడకుండా జరిగేటువంటి అనేకమైనటువంటి హత్యలు చాలా ఉంటాయి. ఒక అగ్రకులం అమ్మాయిని మరి ఒక దళితుడు కనుక ప్రేమించినట్లయితే మరి హత్యగా చాలా ఖచ్చితంగా హత్య కావించబడుతుంది.